GitaMadhurimalu ప్రాణమయ యజ్ఞం. కృష్ణ పరమాత్మ నాలుగో అధ్యాయమైన జ్ఞానకర్మ సన్యాస యోగంలో శ్లోకాలు 25 నుంచి 42 వరకు జ్ఞానాన్ని స్తుతిస్తున్నాడు. దానికి 12 సాధనలను తీసుకుని వాటన్నింటిలోకి జ్ఞానయజ్ఞం శ్రేష్టమైన సాధన అని చెప్పుకు వస్తున్నాడు. శ్లోకాలు 25 నుంచి 28 వరకు 10 యజ్ఞాలు చూసాము. అవి జ్ఞానయజ్ఞం, దైవయజ్ఞం, దమయజ్ఞం, విషయభోగ యజ్ఞం, ఆత్మ సంయమ యజ్ఞం, ద్రవ్యయజ్ఞం, తపోయజ్ఞం, యాగయజ్ఞం, స్వాధ్యాయ యజ్ఞం, జ్ఞానయజ్ఞం. ఇప్పుడు 29వ శ్లోకంలో ప్రాణమయ యజ్ఞం గురించి చెప్తాడు. ఆ శ్లోకం చూద్దాం. అపానే జుహతి ప్రాణం ప్రాణేఽపానం తథాపరే ప్రాణాపానగతీ రుద్ధ్వా ప్రాణాయామపరాయణాః. ఈ శ్లోకంలో కృష్ణ పరమాత్మ ప్రాణమయ యజ్ఞం గురించి మాట్లాడుతున్నాడు. ఇది కూడా చాలా ముఖ్యమైన సాధన. మన పంచకోశాలను ఒకసారి చూస్తే అవి వరుసగా అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం. ప్రాణమయ కోశం అన్నమయ కోశానికి మనోమయ కోశానికి మధ్యలో ఉంది. అందువల్ల ఎవరైనా ప్రాణాయామం చేసి ప్రాణమయ కోశాన్ని అదుపులో పెట్టుకోగలిగితే అటు అన్నమయ కోశం ఇటు మనోమయ కోశం రెండూ కూడా బాగుపడతాయి. ప్రాణం బాగుంటే శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం రెండూ కుదుట పడతాయి. అందువల్లనే పూజల్లో భాగంగా ప్రాణాయామం చేయిస్తారు. ఈ ప్రాణాయామాన్ని రెండు రకాలుగా చేయవచ్చు. అవి శారీరక వ్యాయామం, ఆధ్యాత్మిక సాధన. వేదం దాన్ని ఆధ్యాత్మిక సాధనగా చేయమంటుంది. అంటే ప్రాణాయామం చేసేటప్పుడు ఏదైనా దైవనామ స్మరణ చేయాలి. ప్రాణాయామానికి మంత్రం జోడిస్తే దాని సగర్భ ప్రాణాయామం అంటారు. కేవలం ప్రాణాయామమే చేస్తే అగర్భ ప్రాణాయామం అంటారు. రెండవ పద్ధతిలో మీ శారీరక ఆరోగ్యమే మెరుగుపడుతుంది కానీ ఆధ్యాత్మిక ఆరోగ్యం మెరుగుపడదు. అందువల్ల దైవనామ స్మరణ జోడిస్తేనే ప్రాణాయామం ప్రాణమయ యజ్ఞం అవుతుంది. కుండలిని శక్తిని లేపటం కూడా ఒక విధమైన ప్రాణశక్తి. కుండలిని ముడుచుకుని పడుకున్న పాముతో పోలుస్తారు. కుండలిని శక్తి అంటే స్థితిజ శక్తి. ఈ స్థితిజ శక్తి మనకు అన్ని కోశాల్లోనూ ఉంటుంది. అన్నమయ కోశంలో మనకు పరుగు పెట్టే శక్తి ఉంటుంది. కానీ మనం నడవనే నడవము, ఇంకా పరుగులు తీసే శక్తి ఎలా వస్తుంది? ముందు నడవటం మొదలుపెట్టి నెమ్మదిగా ఆ శక్తిని తట్టి లేపితే అది వెలువడుతుంది. అలాగే మనోమయ కోశంలో కూడా ఈ శక్తి ఉంటుంది. కానీ ఇప్పుడు మనం ఈ సెల్ ఫోన్లకు, ట్యాబులకి ఎంతగా అలవాటు పడిపోయామంటే మన పేరు అడిగినా అందులో చూసి చెప్పాల్సి వచ్చే పరిస్థితి వస్తుంది. ప్రాణాయామం చేస్తే కుండలిని శక్తి విడుదలై కొన్ని సిద్ధులు రావచ్చు. కానీ ఇది వ్యావహారిక స్థాయికి చెందినది, అంటే అనాత్మ స్థాయికి చెందినది. కుండలిని శక్తికి ఆత్మజ్ఞానానికి సంబంధం లేదు. అన్నమయ కోశంలో పరుగు పెట్టే శక్తిని తట్టి లేపడంతో మోక్షం రాదు కదా, ఇది అంతే. అక్కడ అన్నమయ కోశంలో అయితే ఇక్కడ ప్రాణమయ కోశంలో శక్తిని తట్టి లేపుతున్నారు అంతే. సిద్ధులు మోక్ష సాధనాలు కావు, అవి మాయలోకి వస్తాయి. మోక్షం కావాలనుకునేవారు ఈ సిద్ధులు పొందగానే తేలికగా వాటి వలలో పడిపోతారు. కానీ మోక్షం కావాలనుకుంటే అలా వలలో పడకూడదు. ప్రాణాయామం ఉద్దేశం ఏమిటి? చిత్తశుద్ధి, చిత్త ఏకాగ్రతను పెంచుతుంది. మనసును శాంతపరిచి సునాయాసంగా ఊపిరి పీల్చుకునేందుకు తోడ్పడుతుంది. ఈ ప్రాణాయామం మూడు రకాలుగా చేయవచ్చు. పూరక ప్రాణాయామం, రేచక ప్రాణాయామం, కుంభక ప్రాణాయామం. పూరక ప్రాణాయామంలో ఊపిరి పీల్చుకోవడానికి ప్రాముఖ్యతనిస్తారు. బాగా ఊపిరి పీల్చుకుని ఊపిరితిత్తులలో, కడుపులో కాదు, బాగా గాలి నింపాలి. పూరకం అంటే నింపటం. రేచక ప్రాణాయామంలో శ్వాస వదలటం. రేచకం అంటే ఖాళీ చేయటం, ఊపిరితిత్తులను పూర్తిగా ఖాళీ చేయాలి. కుంభక ప్రాణాయామంలో గాలిని స్తంభింపజేయటం. ఈ కుంభకంలో మళ్ళీ రెండు రకాలున్నాయి. అంతర కుంభకం, బాహ్య కుంభకం. అంతర కుంభకంలో గాలిని లోపల కుంభిస్తే, బాహ్య కుంభకంలో గాలిని బయట కుంభిస్తారు. అన్ని రకాల ప్రాణాయామాలు యజ్ఞమే అంటున్నాడు కృష్ణ పరమాత్మ. అపానే ప్రాణం జూహతి, ఇది పూరక ప్రాణాయామాన్ని సూచిస్తుంది. కొంతమంది అపానానికి ప్రాముఖ్యతనిస్తారు. ఇక్కడ అపానం అంటే ఉచ్ఛ్వాస క్రియ, ప్రాణం అంటే నిశ్వాస క్రియ. కొంతమంది అపానంలో ప్రాణాన్ని ఆహుతిగా వేస్తారు, అంటే ఉచ్ఛ్వాస క్రియలో నిశ్వాస క్రియను ఆహుతిగా వేస్తారు, అంటే నిశ్వాస క్రియ లేదని అర్థం వస్తుంది. దీన్ని పూరకం అంటారు. ప్రాణే అపానం, దీన్ని రేచక ప్రాణాయామం అంటారు. కొంతమంది ఉచ్ఛ్వాసను నిశ్వాస క్రియలో వేస్తారు, అంటే ప్రాణంలో అపానాన్ని వేస్తారు. ప్రాణాపాన గతి రుద్వా, కొంతమంది రెండు ఆపేస్తారు, అంటే పూరకం రేచకం రెండు ఆపి కుంభక ప్రాణాయామం చేస్తారు. మనసు మరీ అలజడిగా ఉన్నప్పుడు కుంభక ప్రాణాయామం చేస్తే మంచిది.
మనసు అలజడ చెందినప్పుడు జ్ఞానంతో ప్రశాంతత పొందటం మంచి పద్ధతి. కానీ ఇది ఎలా ఉంటుందంటే పిచ్చి కుదిరితే గాని పెళ్లి కుదరదు, పెళ్లి కుదిరితే గాని పిచ్చి కుదరదు సామెత ఎలా ఉంటుంది. మనసు అలజడి చెందితే జ్ఞానం పొందలేం, జ్ఞానం పొందకపోతే మనసు అలజడి తగ్గదు. దీనికి అనువైన మార్గం ప్రాణాయామం చేయటం ఒక్కటే. రోడ్డు మీద ప్రమాదం జరిగిన వ్యక్తికి ముందుగా ఫస్ట్ ఎయిడ్ చేయాలి. అక్కడితో ఆగితే ప్రాణానికే ముప్పు. తర్వాత ఆసుపత్రికి తీసుకెళ్ళాలి. ఎలాగూ తీసుకువెళ్తాం కదా అని ఫస్ట్ ఎయిడ్ చేయకపోతే అక్కడికక్కడే ప్రాణం పోవచ్చు. అలాగే అలజడిగా ఉన్న మనసుకు ప్రాణాయామం ఫస్ట్ ఎయిడ్. అది కొంచెం కుదుట పడ్డాక జ్ఞాన మార్గం అనే ఆసుపత్రికి తీసుకువెళ్ళాలి. అందువల్ల ప్రాణమయ యజ్ఞం కూడా ముఖ్యమే. ప్రాణాయామాన్ని ప్రాణ ప్లస్ యమహ అనకూడదు, ప్రాణ ప్లస్ ఆయామహ అనాలి. యమధర్మరాజు జనాభా సంఖ్యను నియంత్రిస్తే ప్రాణ ఆయామం ప్రాణాన్ని నియంత్రిస్తుంది. ప్రాణాన్ని నియంత్రించటం ద్వారా తక్కిన 4 ప్రాణాలైన అపానం, వ్యానం, ఉదానం, సమానం కూడా నియంత్రించబడతాయి. అంటే జీర్ణక్రియ, రక్త ప్రసరణ క్రియ, విసర్జన క్రియలు బాగుపడతాయి.